నారాయణ సార్
నారాయణరావు సార్, నారాయణరావు సార్, రండి రండి పట్టుకు రండి రండి రండి.
రండి నారాయణ గారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న విడుదలైనటువంటి సిబిఎస్ఈ టెన్త్ రిజల్ట్స్ నందు, అలాగే ప్లస్ టూ రిజల్ట్స్ నందు నారాయణ విద్యా సంస్థలులో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు విజయదుందుబి మోగించారు. ఈ సందర్భంగా టెన్త్ రిజల్ట్స్ని కానీ గమనిస్తే మా దగ్గర రెండు వందల డెబ్బై ఒక్క మంది ఈ ఎగ్జామ్ని ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేశారు. ఈ రెండు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. మాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. మా దగ్గర four eighty three four eighty three Chinni Gomati Bhavan నుంచి, అలాగే శ్రీహాస్ ఫోర్ ఎయిటీ టూ గోమతి భవన్ నుంచి, హాస్టల్ నుంచి నిత్యానంద్ ఫోర్ ఎయిటీ మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచారు. అలాగే అరవై పర్సెంట్ పైగా అరవై పర్సెంట్ పైగా తొంభై పర్సెంట్ ఆఫ్ విద్యార్థులు ఫలితాలు సాధించడం జరిగింది. మా స్కూల్స్ యొక్క యావరేజ్ మార్కు మూడు వందల తొంభై ఒకటి.
అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. నారాయణ విద్యా సంస్థల్లో మనకి ఈ సంవత్సరం విడుదలైనటువంటి అన్ని ఫలితాల్లో అటు ఎస్ఎస్సి కానివ్వండి, లేదా జేఈ మెయిన్స్ కానివ్వండి, నీట్ కానివ్వండి, అన్నింటిలో కూడా అత్యుత్తమైనటువంటి ఫలితాలు మనకి నెల్లూరు నారాయణ నుంచి రావడం జరుగుతుంది. నెల్లూరు నారాయణ నుంచి ప్రత్యేకంగా ఈ సంవత్సరం జేఈ మెయిన్స్లో మూడు వందలు బై మూడు వందలు ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ మార్కు సాధించడం జరిగింది. సూరజ్ అబ్బాయి పేరు. అదేవిధంగా మొన్న మే ఐదు జరిగినటువంటి నీట్ ఎగ్జామినేషన్లో కూడా నెల్లూరు నారాయణలో నెల్లూరు నారాయణ నుండి మనకి ఎక్స్పర్ట్స్ కీ ప్రకారం, ఇంకా కీ విడుదల కాలేదు గవర్నమెంట్ది, ఎక్స్పర్ట్స్ ఇచ్చిన కీ ప్రకారము సందీప్ ఏడు వందల ఇరవై బై ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై గాను ఏడు వందల ఇరవై వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఏడు వందల పదిహేను మనకి సాత్విక్, అలాగే శశాంక్, అలాగే ఏడు వందల పైన ఏడు వందల ఇరవైకి ఏడు వందల పైన ఒక్క నెల్లూరు నారాయణ నుంచే నలుగురు విద్యార్థులు ఉన్నారు. సో ఉత్తమమైన ఫలితాలు రావడానికి ఈ ప్రణాళికాబద్ధమైనటువంటి విద్యా బోధన, అలాగే అత్యుత్తమైనటువంటి స్టడీ మెటీరియల్స్ నారాయణ నుంచి అందజేయడం జరుగుతుంది. అదే అంతేకాకుండా వీకెండ్ ఎగ్జామినేషన్స్ ప్రతి వారం కూడా వాళ్ళకి పరీక్షలు పెట్టి పిల్లలకి సరైనటువంటి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫలితాల నుంచి వాళ్ళకి ఏ విధంగా నెక్స్ట్ వాళ్ళు బాగా ఎలా చదివితే మంచి మార్కులు వస్తాయని అనాలిసిస్లు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా నారాయణ విద్యా సంస్థల్లో దీనికి ఒక వింగు పనిచేస్తూ ఉంటుంది. సో ఇన్ని కారణాలతోటే అన్నిటికంటే మించి మంచి ఉపాధ్యాయుల్ని వాళ్ళకి ఏర్పాటు చేయడము ఇవన్నీ ఉంటాయి కాబట్టి, అదేవిధంగా నారాయణ విద్యా సంస్థల్లో చేరేటటువంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మాకు సహకరించి పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దడంలో అందరి పాత్ర ఉంది. దీనిలో ఇంత ఉత్తమమైనటువంటి ఫలితాలు నా nellore నారాయణ నుంచి మనం ఇవ్వడానికి ఇవన్నీ కారణాలు. సో వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నమస్కారం.
Everyone, myself Bhavika. I studied in Narayana Gomati from sixth class. Today in tenth board, I got four eighty-three out of five hundred. This happened due to the support, immense support from my parents, all the faculty, our A G M sir, principals, all our amazing faculty has helped me, and their daily tests, everything has helped me get achieve this good result. So I really thank them from the bottom of my heart. Thank you.
Good evening, one and all. My name is Satyavani. I am parent of Bhavika. Bhavika has studied here from sixth class and she is very good at her hard work. And here the staff and the principal sir, A G M sir have been supported us for a so long time. And we will get every morning calls whether the student has been get up or not. So very thankful to staff and the principal sir and A G M sir for my st- my kid's success. Thank you.
నమస్కారం, నా పేరు కోయగూర వెంకట సాత్విక్. నేను ట్వెల్త్ క్లాస్ కంప్లీట్ చేశాను బైపీసీలో. సిబిఎస్ఈలో ఫోర్ ఎయిటీ ఎయిట్ సాధించడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణం మా ఉపాధ్యాయులు అండ్ నారాయణ వాళ్ళ షెడ్యూల్. నారాయణ వాళ్ళ షెడ్యూల్ ఫాలో అవ్వడం వల్లే ఇది జరగడం సాధించింది. దీనికి ముఖ్యమైన మరో కారణం మా తల్లిదండ్రులు, వాళ్ళ సహకారం వల్లే ఇది సాధించడం జరిగింది. ధన్యవాదాలు.
I am uh, Doctor Satish Chandra Reddy. I'm father of uh, A. Srihas Reddy, who has passed out his uh, tenth class here in Narayana Gomati. And uh, I can uh, really congratulate him and his classmates and all of the people standing here who have done a very good job. And uh, they are really credit to this uh, school and institution. And they have done well. The staff, teachers, and his uh, institution, the curriculum they have prepared for them is excellent, and they did very well about it.
Doctor కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే.
ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.